ఒక మనిషికి 8 విషయాలు తెలిస్తే అతను ఎప్పుడు పేదవాడు కాలేడు. ఈ 8 విషయాలను శ్రీకృష్ణుడు నారదునికి ఒక కథ ద్వారా చెబుతాడు. ఒకసారి నారదుడు మహర్షి శ్రీకృష్ణు వద్దకు వచ్చి, ఓ ప్రభు, మానవుల క్షేమం కోసం నేను మీ నుండి 8 విషయాలను తెలుసుకోవాలనుకుంటున్నాను. అవి ప్రతి మనిషికి చాలా ముఖ్యమైనవి. తద్వారా కలియుగంలో ప్రతి మానవుడు క్షేమం పొందగలడు మరియు ఎప్పటికీ పేదవాడు కాలేడు అని ప్రశ్న వేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ నారద, నిజంగా మీరు మానవుల శ్రేయస్సు కోరే మంచి ప్రశ్నలు అడిగాడు. మీ ప్రశ్నకు సమాధానం నేను ఒక కథ ద్వారా చెబుతాను. ఈ కథ వింటే మీ ప్రశ్నకు సమాధానంతో పాటు ఒక సోదరి సోదరుడు మధ్య సంబంధం ఎలా ఉండాలో కూడా తెలుస్తుంది. కాబట్టి జాగ్రత్తగా వినవలసిందిగా చెబుతాడు. ఇప్పుడు శ్రీకృష్ణుడు కథ చెప్పడం ప్రారంభించి, ఓ నారద, ఒక గ్రామంలో చాలా ధనవంతుడైన ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు ఇంట్లో ఇద్దరు కవలలు పుట్టారు. ఆ ఇద్దరు కవలలకు ఒక కొడుకు కొడుకుగా, మరొకరు కూతురిగా పుడతారు. ఆ రైతు కొడుకుగా రాహుల్, కూతురికి చిత్ర అని పేరు పెట్టాడు. ఇక్కడ ఆ రైతు పిల్లలు పెరగడం ప్రారంభించినప్పుడు ఒక రోజు వారి శ్రేయస్సు క్రమంగా వివాహానికి అనుకూలంగా మారింది. రైతు తన పిల్లల గురించి ఆందోళన చెందుతాడు. ఒకరోజు ఒక రైతు ఏదో పని మీద పక్క ఊరికి వెళ్ళినప్పుడు అక్కడికి చేరుకున్న తర్వాత అతను ఒక వ్యాపారవేత్త కొడుకును ఇష్టపడతాడు మరియు అతను తన కుమార్తె చిత్రను వ్యాపారవేత్త కొడుకుకు వివాహం చేస్తాడు. కాబట్టి చిత్ర తన తండ్రి ఇంటిని వదిలి అత్తమామల ఇంటికి వెళ్తుంది. రైతు తన కుమార్తెకు వీడ్కోలు పలికిన తర్వాత అతను తన కొడుకు పెళ్లి గురించి ఆలోచించడం ప్రారంభిస్తాడు. ఒకరోజు రైతు భయంకరమైన వ్యాధితో బారిపడాడు. తండ్రి దీన పరిస్థితి చూసి రైతు కొడుకు చూడలేకపోతాడు. ఆ తర్వాత అతను తన తండ్రికి ఉత్తమ వైద్యుడితో చికిత్స చేయిస్తాడు మరియు అతని తండ్రికి అత్యంత ఖరీదైన మందులు తెస్తాడు. కానీ అతని తండ్రి పరిస్థితులు ఎటువంటి మెరుగుదల లేదు. ఆ రైతు యొక్క సంపాదన మరియు ఆస్తి మొత్తం పోతుంది. ఈ విధంగా తన తండ్రికి చికిత్స చేస్తూ రైతు కొడుకు పేదరికం అంచుకి వెళ్తాడు. రైతు వ్యాధికి ఏ మందు పనిచేయగా రైతు తన కొడుకు దగ్గరికి పిలిచి, కుమారా, ఏదైనా పని మానవ సామర్థ్యానికి మించినది అయితే లేదా పనికి పరిష్కారం దొరకనప్పుడు ఆ పనిని దేవునికి వదిలేయాలి. కాబట్టి నువ్వు నా గురించి చింతించడం మానేసి నీ భవిష్యత్తును గురించి ఆలోచించు. ఈ రోజు కాకపోతే రేపు నేను ప్రపంచాన్ని విడిచి పెట్టాలి. కావున నువ్వు పెళ్లి చేసుకో అంటాడు. అతని దగ్గర డబ్బు సరిగ్గా లేదని ఒక నిరుపేద కుటుంబానికి చెందిన అమ్మాయిని రాహుల్ పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళైన కొద్ది రోజులకి తండ్రి చనిపోతాడు. రాహుల్ తన తండ్రి అంత్యక్రియలను పూర్తి ఆచార వ్యవహారాలతో నిర్వహిస్తాడు. పొలాలు, గడ్డి పొలాలు సహా రాహుల్ వద్ద ఉన్నదంతా అప్పటికెంత తన తండ్రి అనారోగ్య చికిత్సకు ఖర్చు చేస్తాడు. ఇప్పుడు రాహుల్కి మిగిలిన ఉన్న పొదుపు అంతా తన తండ్రి అంత్యక్రియలకు చేసిన తర్వాత ప్రీతి భోజనానికి ఖర్చు చేస్తాడు. ఈ విధంగా రాహుల్ ఇప్పుడు మరింత పేదవాడు అవుతాడు. రాహుల్ బయటకు వెళ్ళి తను ఒక గుడిసెను నిర్మించుకుని ఇతరుల పొలాల్లో కష్టపడి పనిచేస్తే అతని భార్య పిల్లలను పోషించుకుంటాడు. రాహుల్ సోదరి చిత్ర సోదరుడి పరిస్థితి తెలుసుకుని అతడిని ద్వేషించడం ప్రారంభిస్తుంది. మా అన్నయ్య ఇప్పుడు పూర్తిగా పేదవాడయ్యాడు. అతని దగ్గర ఒక పైసా కూడా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో అతను మా ఇంటికి వస్తే మా అత్తమామలు తోడి కోడళ్ళు నన్ను అవమానిస్తారని ఆలోచించడం మొదలు పెడుతుంది. కాబట్టి చిత్ర అతని అన్నను ఇంటికి పిలవదు. తను కూడా అన్న దగ్గరికి వెళ్ళదు. ఒకరోజు చిత్ర కొడుకు పెళ్లి నిశ్చయపడుతుంది. కానీ చిత్ర తన అన్న రాహుల్ని పెళ్లికి ఆహ్వానించదు. తన మేనల్లుడు పెళ్లి నిశ్చయం అవుతుందని రాహుల్కి తెలుస్తుంది. అప్పుడు రాహుల్ అతని భార్య దివ్యని దగ్గరికి సంతోషంగా వెళ్ళి మేనల్లుడు పెళ్లి నిశ్చయమైందని చెబుతాడు. అతని భార్య దివ్యని చాలా సంతోషించి, అయితే ఈ విధంగా నేను ఆడపడుచుని కలుసుకోవచ్చు అని ఆహ్వాన పత్రిక గురించి అడుగుతుంది. ఈ మాటలు విన్న రాహుల్ ఏమీ మాట్లాడకపోవడంతో, ఎందుకంటే ఆమె చెల్లెలు చిత్ర రాహుల్కి ఆహ్వానం పంపించలేదు. ఈ విషయం తెలుసుకున్న రాహుల్ భార్య ఆహ్వానం పంపించలేకపోతే వెళ్ళకూడదు అని అంటుంది. కానీ రాహుల్ మేనల్లుడు పెళ్లి అంటే నా కొడుకు పెళ్లితో సమానము, ఆహ్వానం లేకపోతే ఏమి, వెళ్ళపోకూడదా, పర్లేదు నేను వెళ్తాను అని రాహుల్ వెళ్తాడు. చెల్లి చిత్ర ఇంటికి వెళ్తాడు. రాహుల్ తన సోదరి ఇంటికి వెళ్తాడు. స్నేహితుడు నుండి కొంత డబ్బు తీసుకొని అప్పుగా తీసుకున్న డబ్బుతో రాహుల్ తన సోదరి చిత్ర మరియు అతని బామర్ది ఇద్దరికి అందమైన బట్టలు కొంటాడు. ఆ బట్టలు తీసుకొని అతను సోదరి అత్తమామల ఇంటికి బయలుదేరి వెళ్తాడు. చిత్ర ఇంటికి వెళ్ళి తలుపు దగ్గర నిలబడి ఆమె కోసం ఎదురు చూస్తూ ఉండగా చిత్ర తోడి కోడలు రాహుల్ని గుర్తించి చిత్రకు మీ అన్నగారు వచ్చారు అని చెబుతుంది. అప్పుడు చిత్ర మా అన్నగారు ఏ పరిస్థితిలో ఉన్నాడు, అతను ఏ బట్టలు ధరించాడు అని అడుగుతుంది. అప్పుడు చిత్ర తోడికోడలు మీ అన్నగారు చిరిగిపోయిన పాత బట్టలు వేసుకుని ఉన్నాడు అని చెబుతుంది. అది విని చిత్రకు కోపం వచ్చింది. అందరి చూపు తప్పించి అన్న వద్దకు చేరుకుంటుంది. తన చెల్లెలు చిత్ర తన వైపు రావడం చూసి రాహుల్ మొహం ఆనందంతో వెలిగిపోతుంది. సోదరిని చూసిన రాహుల్కి కన్నీళ్లు వస్తాయి. ఆ తర్వాత చిత్ర తన అన్నయ్యను తనతో పాటు తీసుకువెళ్ళి తన ఇంటి లోపలికి తీసుకెళ్ళి అందరి దృష్టికి దూరంగా ఉంచి, ఓ అన్నయ్య, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు, నీకు ఆహ్వానం పంపించింది ఎవరు అని అడగడం మొదలుపెట్టింది.
చెల్లి, నువ్వు నీ అన్నయ్యని పూర్తిగా మరిచిపోయావు. కానీ నా మేనల్లుడు పెళ్లి చేసుకుంటున్నాడని ఒకరి ద్వారా తెలుసుకున్నా. అందుకే నీకు నీ కొడుక్కి కొత్త బట్టలు తెచ్చాను అని అన్న నుంచి ఈ విషయాలు విన్న చిత్ర, ఓ అన్నయ్య, నీకు సిగ్గు లేదా? ఈ విధంగా మా ఇంటికి రాకూడదు అని నీకు తెలియదా? చిరిగిపోయిన బట్టలు వేసుకొని మా ఇంటికి వచ్చావు. ఇది నాకు చాలా అవమానం కలిగించిన విషయం అని అన్నను అవమానించింది. శ్రీకృష్ణుడు నారదునితో, ఓ నారద, రాహుల్ తన చెల్లికి క్షమాపణలు చెబుతూ, నేను ఇక్కడికి రావడం నీ పరువు పోతుందని నాకు తెలియదు. మీ అత్తమామలు మీ అన్న ఏమీ తేలేదు అన్న పేరు నీకు రాకూడదని నేను నీకు బట్టలు తీసుకువచ్చాను. నా రాకతో మీరు బాధపడతారు అని నాకు తెలియదు అని అంటాడు. అప్పుడు చిత్ర రాహుల్ని ఎవరికీ తెలియకుండా ఓ గదిలో బంధించి తన కొడుకు పెళ్లి అయ్యేంత వరకు అక్కడే ఉండమని చెబుతుంది. ఒకవేళ ఎవరైనా రాహుల్ని చూస్తే మా అన్న అని బిచ్చగాడు అని హేళన చేస్తారు అని ఎవరికీ కనిపించకూడదని ఒక గదిలో బంధిస్తుంది. రాహుల్కి ఆహారం తీసుకొస్తానని చెప్పి తన పనుల్లో నిమగ్నమై రాహుల్ని పట్టించుకోకుండా 2 రోజులైనా రాహుల్కి మంచి నీళ్లు కూడా ఇవ్వదు. అప్పుడు రాహుల్, నేను లేకపోతే నా భార్య పిల్లల పరిస్థితి ఏమిటి అని ఆలోచించడం మొదలు పెడతాడు. తన శక్తితో అక్కడ ఎవరో నడిచిన శబ్దం వస్తుంది. అప్పుడు తలుపుని కొడతాడు. అప్పుడు అటుగా వెళ్తున్న ఆమె తోడికోడలు తలుపులు తెరుస్తుంది. అప్పుడు ఆమె రాహుల్ని చూసి, ఓ అన్నయ్య, నిన్ను ఈ గదిలో ఎవరు బంధించారు అని అడుగుతుంది. తన చెల్లెలిని నేరస్తురాలని చేయడం ఇష్టం లేక, నేను ఈ గదిలో విశ్రాంతి తీసుకుంటుంటే ఎవరో వచ్చి తెలియక తలుపులు మూశారు అని చెబుతాడు. తర్వాత రాహుల్ నిశ్శబ్దంగా ఇంటిని వెనక ద్వారం నుండి బయటికి వెళ్ళిపోతాడు. రాహుల్ 2 రోజులు ఆకలితో దాహంతో ఉన్న కారణంగా అతను నడవలేక స్పృహ కోల్పోతాడు. అప్పుడు ఒక వృద్ధురాలి తన ఒడిలో చేర్చుకుని అతన్ని ఆశ్రమంకి తీసుకువెళ్తుంది. శ్రీకృష్ణుడు నారదునితో, ఓ నారద, నిజానికి రాహుల్ భార్య రోజు పూజించే దేవతయే వృద్ధురాలి రూపంలో వచ్చి అతనికి ఆశ్రయం ఇస్తుంది. వృద్ధురాలి రూపంలో స్పృహ కోల్పోవడానికి కారణాలు ఏమిటి అని అడుగుతుంది. అప్పుడు రాహుల్ నిరాశతో తన చెల్లెలి వల్ల జరిగిందంతా వివరిస్తాడు. తర్వాత అతను ఇంటికి బయలుదేరిపోతుండగా వృద్ధురాలు రూపంలో ఉన్న దేవత, ఖాళీ చేతులతో వెళ్తే నీ భార్య పిల్లలు చెల్లెలు ఏమీ పంపించలేదని అడుగుతారు. కావున ఈ పండ్లు తీసుకువెళ్ళమని ఒక పండ్లు సంచిని ఇస్తుంది. దానితో ఆ దేవత 8 విషయాలను గుర్తుంచుకోవాల్సిందిగా చెబుతుంది. ఆ పండ్ల సంచిని తీసుకొని రాహుల్ ఇంటికి బయలుదేరతాడు. రాహుల్ భార్య రాహుల్ భార్య రాహుల్ని చూసి మీ నాన్నగారు వచ్చారు అని పిల్లలకు చెబుతుంది. పిల్లలు సంతోషంతో మా అత్త మాకి ఏం పంపించింది అని అడగగా తన దగ్గర ఉన్న పండ్ల సంచిని ఆమె భార్యకి ఇచ్చి ఇంటి నుండి బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళిన తర్వాత సంచి తెరిచి సంచి లోపల ఉన్నవి చూడగానే ఆశ్చర్యపోతుంది. ఆ సంచి నిండా బంగారం, వెండి రూపంలో చేసిన పండ్లు చూసింది. రాహుల్ తెచ్చిన పండ్ల కొన్ని దానిమ్మ పండ్లు ఉన్నాయి. రాహుల్ భార్య దానిమ్మ పండ్లను పగలగొట్టగా దానిమ్మ పండ్ల నుంచి వజ్రాలు వచ్చాయి. ఇదంతా చూసిన రాహుల్ భార్య చాలా సంతోషించి తన భర్త దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి తన భర్తతో, మీరు పెళ్ళికి వెళ్ళి ఏం తీసుకువచ్చారు? తన భర్త నుండి ఈ మాటలు విన్న రాహుల్ తన కుటుంబ సభ్యులకు పండ్లు నచ్చకపో ఉండొచ్చు, అందుకే నా భార్య నన్ను ఇలాంటివి అడుగుతుంది అని ఆలోచిస్తాడు. మా చెల్లె పంపించినవి నేను తెచ్చి నీకు ఇచ్చాను అని రాహుల్ చెబుతాడు. అప్పుడు రాహుల్ భార్య దివ్యని, ఇదిగో చూడు, మా ఆడపడుచు మన కోసం ఏం పంపించిందో. ఈ మూట విప్పి దివ్యగని రాహుల్ ముందు బ్యాగు ఆ మూట విప్పి చూడగానే అందులోండి బంగారము, ముత్యాలు, వెండి అన్నీ బయటికి వచ్చాయి. రాహుల్ భార్య ఈ దృశ్యం చూసి ముత్యాలు, వజ్రాలు, పండ్లు దాచిపెట్టి మా ఆడపడుచు పంపించింది అని అంటుంది. అలా దారిలో తనకు ఎదురైన వృద్ధురాలు మామూలు మహిళ కాదని, ఆ వృద్ధురాలు దేవత అని అర్థం చేసుకున్నాడు. రాహుల్ తన భార్యతో ఈ విషయాలన్నీ ఏమీ చెప్పలేదు. తన మనసులో ఆ వృద్ధురాలికి కృతజ్ఞతలు తెలుపుకుంటాడు. రాహుల్ మునుపటిలాగా మళ్ళీ ధనవంతుడు అయ్యాడు. అలా రాహుల్ తన భార్య మరియు పిల్లల కోసం అందమైన మరియు విలాసవంతమైన భువనాన్ని నిర్మించి ఆ భువనంలో రాజులు మరికొందరిని మరియు నగర ప్రజలందరినీ చూసుకోవడం ప్రారంభించాడు. త్వరలోనే శ్రావణ మాసం రాబోతుంది కాబట్టి ఆడపడుచును వాళ్ళ అత్తమామలు ఇంటికి వెళ్ళి తీసుకురమ్మని రాహుల్ భార్య దివ్యాని అంటుంది. రాహుల్ రథం మీద ఖరీదైన దుస్తులతో చిత్ర అత్తమామల ఇంటికి వెళ్తాడు. అక్కడ చిత్ర తోడికోడలు రాహుల్ని చూసి మీ అన్నయ్య వచ్చాడు అని చెబుతుంది. చిత్ర అప్పుడు ఎలాంటి దుస్తులు ఉన్నాడు మా అన్నయ్య అని అడుగుతుంది. అతను రథం మీద ఖరీదైన దుస్తులతో రాజులాగా ఉన్నాడు అని చెబుతుంది. చిత్ర బయటికి వచ్చి చూడగానే ఆశ్చర్యపోతుంది. ఆమె ఒక గొప్ప విలాసవంతమైన రాజ మరియు అనేక రకాల సేవకులు రాజభవనం లోపల పనిచేయడం ధన్యరాగాలు తన సోదరుడు అటువంటి స్థితిని చూసి పూర్తిగా ఆశ్చర్యానికి గురి అవుతుంది. ఇక రాజభవనానికి చేరుకున్న తర్వాత రాహుల్ భార్య కూడా తన ఆడపడుచుకి సేవ చేస్తుంది. మా ఆడపడుచు దయ వల్లనే మేము ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నామని రాహుల్ భార్య అంటుంది. కానీ రాహుల్కి తెలుసు ఇది అంతా రాహుల్ భార్య దివ్య అని ఆశీస్సులతో జరుగుతుంది అని, ఆ దేవత వల్లే అని. రాహుల్ సోదరి తన అత్త మామల ఇంటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నప్పుడు రాహుల్ భార్య చిత్రకి ఏదైనా బహుమతి తీసుకురమ్మని అడుగుతుంది. రాహుల్ చెప్పులు తయారు చేసే అతని దగ్గరికి వెళ్ళి అతనికి మాట్లాడే చెప్పులు కావాలని అడుగుతాడు. చెప్పులు తయారు చేసే వ్యాపారి దానికి చాలా ఖర్చు అవుతుంది అని అంటాడు. ఎంత ఖర్చు అయినా అంత డబ్బు నీకు ఇస్తాను, అవి తయారు చేసి ఇవ్వాలని, వాటిని వేసుకొని నడుస్తూ ఉంటే 8 విషయాలు అవి చెప్పాలి అని తయారు చేయమని ఆదేశిస్తాడు. శ్రీకృష్ణుడు నారదునితో, ఓ నారద, రాహుల్ వృద్ధురాలి రూపంలో వచ్చిన దేవత చెప్పిన 8 విషయాలను ఆ చెప్పులు చేసే వ్యక్తితో చెప్పాడు. మానవత్వం లేని అజ్ఞానవంతులు పేదరికం అంచున పడవచ్చు అని రాహుల్ మొదటి విషయం చెబుతాడు. రెండవ విషయంగా, మనిషికి ఒక పని చేయకపోతే అతని సోమరితనం చేరుకుంటుంది అని చెప్పాడు. ఎప్పుడూ మార్పు లేని పని చేసే వ్యక్తి కూడా పేదవాడిగానే ఉంటాడు అని మూడవ విషయం. అజ్ఞానులన్నీ తొలగించి జ్ఞానాన్ని పొందాలి. కాలాన్ని నిందించకుండా బలమైన కర్మ సాధనలో పాల్గొనాలి అనేది నాలుగవ విషయం. కర్మ ఫలితం ఎప్పుడూ అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉండదు. ఇది మానవుడు చేసే కష్టాన్ని బట్టి కూడా ఉంటుంది. అంటే అదృష్టం లేదు కాదు అని, చేసే పని ఆపకుండా కష్టపడి చేస్తే ఫలితం అదే వస్తుంది అనేది ఐదవ విషయం. ఎప్పుడూ ఇతరులను దూషించేవాడు ధనవంతుడు కాలేడు అనేది ఆరవ విషయం. క్రమం దూరంగా పారిపోయే వ్యక్తి ఎప్పుడూ విజయాన్ని అందుకోలేడు, పేదవాడిగానే ఉంటాడు అనేది ఏడవ విషయం. పేదవాడిని దూషించడం, దానం చెయ్యని వ్యక్తి కూడా ఎంత ధనవంతుడైనా ఎప్పుడో ఒకప్పుడు పేదవాడిగా అవుతాడు అనేది ఎనిమిదవ విషయంగా రాహుల్ చెప్పులు తయారు చేసే వ్యక్తితో చెబుతాడు. వజ్రాలు రత్నాలతో తయారు చేసబడిన మాట్లాడే చెప్పులు చిత్ర తన ఇంటికి తీసుకొని వెళ్ళి నడవగానే ఆ 8 విషయాలు వినిపిస్తాయి. అప్పుడు చిత్ర బాధపడుతూ తన అన్నయ్య బాధ పెట్టినగాను పశ్చాత్తాప పడుతుంది. ఇప్పుడు శ్రీకృష్ణుడు నారదునితో లక్ష్మీదేవి యొక్క నివాసం ఉండేది వివరిస్తాను, వినవలసిందిగా చెబుతాడు. శ్రీకృష్ణుడు నారదునితో, నారద, లక్ష్మి అంటే శుభ లక్షణాలు అని అర్థం. మనిషి రూపురేఖలు ఎలా ఉన్నా గుణాలు సక్రమంగా ఉంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మనిషిలో శుభ లక్షణాలు కూలబోతే లక్ష్మీ ధైర్యం, వీర్యం, ఆరోగ్యం, బుద్ధి ఇవన్నీ లక్ష్మీదేవి సంకేతాలే. వీటిని ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, అని వివిధ పేర్లలో పలు రూపాల్లో కొలుస్తారు. పవిత్రంగా ప్రశాంతంగా ఉండే ఇండ్లలో మనుషులతో తాను ఉంటానని స్వయంగా లక్ష్మీదేవి ప్రకటించింది. శుద్ధ లక్ష్మి అంటే పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోనే ఆమె ఉంటుంది. ఇంటిని తమ ఒంటిని శుభ్రంగా ఉంచుకున్న వారింటికి పిలవకపోయినా సరే నడిచి వస్తుంది. శుద్ధి అంటే పైకి కనిపించేది మాత్రమే కాదు, అంతర్శుద్ధి కూడా. సర్వలోకాల్లో బాహ్యంగా మానసికంగా శుద్ధి ఉన్న చోట లక్ష్మి నివాసిస్తుంది. బూజు కొట్టకపోయినా, పైకప్పు మార్చి పెట్టకపోయినా, గుచ్చుతో కలవిహీనంగా ఉండే ఇండ్లలోకి లక్ష్మీదేవి అరక్షణం కూడా ఉండదు, నిలవదు. తిట్ల శాపనార్థాలు పారదించ చేసే మనుషులు ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడదు. నిరంతరం శుభం కోరేవారు, శాంత స్వభావులు, ఇంద్రియ నిగ్రహం కొలేవారు, పరులకు సాయం చేసేవారు, అతిథులను గౌరవించేవారు, కాలం వృధా చెయ్యని వారు, కృతజ్ఞత చెప్పేవారు, సమయం వ్యర్థ చెయ్యని వారు, ఇలాంటి సద్గుణాలు కలిగిన వారింట నేనుంటానని లక్ష్మీదేవి స్వయంగా రుక్మిణీదేవికి చెప్పింది. లక్ష్మి నిలిచిన చోట సుఖ సంతోషాలు వెలివేస్తాయి. కష్టపడే వారిని సదా అనుగ్రహిస్తుంది ఆ లక్ష్మీమాత. లక్ష్మీదేవి అనుగ్రహం అంటే ఐశ్వర్యంలో మునిగిపోవడం కాదు, డబ్బు మాత్రమే కాదు. అజ్ఞానం, సంతృప్తి, ప్రశాంతత, ఆనందం ఇవన్నీ లక్ష్మీ స్వరూపాలే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నమో నారాయణ అని కామెంట్ చేయండి. అలాగే మా వీడియోని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఛానల్ని మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్.